Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. మీరు బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మాది పెద్ద గేదె అనమాట. ఈ గేదె దాన్ని నిన్న ప్రతిరోజు అంటే అక్కడ కర్ర విరిచేసింది కదా, మా అమ్మ దాన్ని తవ్వి పెడతాననేసి చెప్తుంది, కానీ టైం ఉండట్లేదు తవ్వి పెట్టడానికి. సో ఇదిగోండి ఇక్కడ ఇక్కడ తవ్వి పెట్టిందనమాట ఈ కర్రని. దీన్ని దాన్ని ఆ కర్రని విరిచేసేసరికి ఇక్కడ పెట్టేసాను నేనే. ఇక్కడ తవ్వి పెట్టారనమాట ఈ ఏదే దీన్ని. అయితే అది విరిచేసేసరికి ఏం చేశానంటే అక్కడ కట్టేస్తూ ఉన్నాను అనమాట ఆ గుంజకి. ఇక్కడ కట్టేస్తూ ఉంటే ఏంటంటే మొన్న గడ్డి కోసుకొచ్చాను కదా, చాలా గడ్డి. ఇదిగోండి ఈ గడ్డి కోసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. సర్లే ఇది ఇక్కడ కట్టేస్తున్నా గడ్డి ఉంది కదా అని దీనికి కట్టేసాను అనమాట. ఒక two three days two days నుంచి దీనికి కట్టేస్తాను ఈ గుంజి. ఇది చాలా సాఫ్ట్గా ఉంది కదా, నున్నగా. అయితే నిన్న మొన్న బాగానే ఉంది, నిన్న ఏం చేసిందో మరి ఏమో, ఊరికే దోమల వల్ల తలని పైకి కిందికి అంటూ ఉంటాయి కదా, ఆ తాడు పైకి వచ్చేసినట్టుంది. సో నిన్న ఇక పడుకున్నాం మేము. మా డానీ అరిచింది, చిన్న సౌండ్ వచ్చినా మా డానీ ఏంటంటే అరుసుద్ది అనమాట. అలానే అరిచింది కానీ ఏమైనా కుక్కల్ని చూసి అరుస్తుంది ఏమో అన్నట్టు నేనేం చేసిన, అరవక డానీ అనేసి దాని మీదకి గట్టిగా అరిచాను అనమాట. సైలెంట్ అయిపోయింది. బయట కూడా మా లైగర్ ఇవన్నీ అరుస్తూనే ఉండే, కానీ నేను ఏవో అనేసి అనుకున్నా. అయితే అలా ఊరంతా తిరిగి మళ్ళీ ఇగోండి ఇక్కడ చూపిస్తాను రండి. ఊరంతా తిరగలేదండి, మా ఇంటి పక్కన ఇల్లులు ఉన్నాయి కదా, అటు కొంచెం ముందుకు పోతే ట్యాంక్ ఉంటుంది. ఆ ట్యాంక్ నుండి అటు నుండి అటు నుండి అటు నుండి వచ్చి ఇక్కడ మేస్తూ ఉంది. ఇక్కడ ఇంటి వెనక కొంచెం జాడు ఉంది వేరే వాళ్ళది, పిన్ని వాళ్ళది. ఈ జాడు దగ్గర ఇక్కడ మేస్తూ ఉందన్నమాట. మా నాన్న మా అమ్మ ఏం చేశారు, గేదెలు బాగా అరుస్తున్నాయి. ఏంటంటే ఈ నాలుగు ఈ ఐదు గేదెల్లో ఒక్కటి కనిపించకపోయినా బాగా అరుస్తాయి అన్నమాట. అలానే అరుస్తూ ఉన్నాయి. ఇక తాడు తెంపలేదులేండి, ఇలా పైకన్నది. ఆ కర్ర బాగా నున్నగా ఉంది కదా, పైకనేసింది, తాడు పైకి వచ్చేసింది. ఇదంతా గోండి మొత్తం తొక్కేసింది గడ్డిని మొత్తం. చూడండి ఎలా చేసేసింది, రండి చూపిస్తాను. ఇదిగోండి గడ్డిని చూసారు ఎలా చేసిందో, ఇలా చేసేసింది అన్నమాట. మొత్తం చికాకు చికా చేసేసింది, చికా చికా చేసేసింది.
ఇక మొత్తం ఇక తిరిగి వచ్చి మళ్ళీ ఎలాగో ఇంటి వెనక్కి వచ్చేసింది. ఇక మా నాన్న మా అమ్మ గేదెలు బాగా అరుస్తున్నాయి, లేగునా అని లేగునా అని అనేసి పిలిచారు. లేచేసరికి గేదె లేదు. ఇంకా నా గుండె ఆగిపోయినంత పని అయింది. ఎందుకంటే చాలా దొంగలు ఉన్నారండి. ఇక సమ్మర్ వస్తుంది కదా, గేదెలు బాగా వదిలేస్తారు కదా మేపడానికి, ఇక దొరకవు అనమాట. కట్టేస్తారు, సంతల్లో అమ్మేస్తారు, అలా చేస్తారనమాట. ఇంక నాకు సడన్గా అదే గుర్తొచ్చింది. ఒకటి రెండు కాదు కదా, అన్ని వేలు వేలు పెట్టి తీసుకుంటాం. అలాగా ఇక బాగా భయమేసింది. ఇక భయం వేసేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక మా అమ్మ నేను లైట్ పట్టుకొని ఇక మొత్తం తిరిగామన్నమాట. ఎక్కడ కనిపించలే, ఈ చీకట్లో ఎక్కడ ఉంటుంది ఏంటి అనేసి వెతికాము. అయితే మొన్న గేదెలు మేపుతా ట్యాంక్కి వెళ్ళి మేపుతున్నా అనేసి వీడియో పెట్టాను కదా, మీరు కూడా చూసే ఉంటారు. అటు వెళ్ళామన్నమాట. అక్కడ ఏం కనిపించలే. అయితే కొంచెం ట్యాంక్కి ముందు ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంటి ముందు నుంచి నేను వెళ్ళాను. మా అమ్మ ఏమో అటు ఇటు వెళ్తున్నావు అంత చీకట్లో. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ థర్టీ అవుతుందండి. ట్వెల్వ్ థర్టీ అంటే ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ అలా అవుతుంది అనమాట ఆ టైము. సో అటు ఇటు వెళ్తున్నావు అనేసి అసలే నేనేం వెళ్తున్నా భయంతో, భయం కంగారు, ఏంటి ఇది ఇంకా రాలేదు ఇంకా రాలేదని కంగారుతో నేనేమో అలా వెళ్తున్నా అనమాట. మా అమ్మేమో ఎటు వెళ్తున్నావు అనేసి నా వెనక మా అమ్మ మెల్లగా వచ్చింది. ఇంకా అలాగే మళ్ళీ ఇంటి వెనక్కి తిరిగి వచ్చాను అనమాట. తిరిగి వస్తే ఏ యానిమల్ అనే జంతువులు ఈ కళ్ళు నైట్ పూట మెరుస్తాయి కదా, దీని కళ్ళు అలానే మెరుస్తూ ఉన్నాయన్నమాట. మెరుస్తూ ఉంటే నేను కుక్కలు అనుకున్నా. సో దగ్గరకు వచ్చి చూస్తే ఇదే మేస్తా ఉందన్నమాట. అమ్మయ్య, అప్పుడు కొంచెం ప్రాణం తేలికైంది, అమ్మ దొరికింది ఇంటి వెనకే ఉంది అన్నట్టు. దగ్గరికి వెళ్తా ఉంటే నన్ను చూసి ఉరుకుతుంది ఎవరో అనుకొని, మళ్ళీ నేను లైట్ ఆఫ్ చేసి ఫోన్ లైట్ పెట్టాను కదా, ఉరుకుతుంది అనమాట దొరకకుండా. మళ్ళీ నేను ఫోన్ లైట్ ఆఫ్ చేసి ఆగాగు అనేసరికి అప్పుడు నన్ను చూసి ఆగిందనమాట. తీసుకొచ్చి కట్టేశాను. మా అమ్మేమో మా నాన్నని ఇద్దరమే వెళ్తే నువ్వేమో రావట్లేదని మా నాన్న ఫుల్ మా నాన్నని మా అమ్మాయి ఫుల్ తిట్టిందనమాట. సో ఇక మా చెల్లేమో ఇక దొరికిందక్క దొరికిందక్క ఆమె కంగారు కంగారుగా ఆమె అడుగుతుంది, దొరికింది అనేసి ఇక మళ్ళీ చెప్పానమాట. వర్షాకాలం చలికాలం అయినా దొరుకుతాయేమోలే కానీ మళ్ళీ అప్పుడు ఒక భయం, అప్పుడు వదిలిపెడితే మళ్ళీ చేనులలోకి వెళ్తే మళ్ళీ అప్పుడు ఎవరేమో ఎలా తిడతారా అనేసి మళ్ళీ అలా అనమాట. ఇప్పుడేమో దొరికి ఇప్పుడు వెళ్తేనేమో దొరకవన్నమాట. అన్ని చేనులు ఫ్రీగా ఉంటాయి కదా, ఏమి పంటలు ఏమి ఉండవు కదా, దొరకవు, ఎటంటే అటే పోతాయన్న అదొక భయం అనమాట. అలాగెలాగో మళ్ళీ సూడితో ఉన్న గేదె, అమ్మో ఎక్కడ పోయిందో ఏంటని చాలా భయం వేసింది అనమాట. మా నా భయమేను, మా వారు మాత్రం పుల్లి తిడతారన్న అదొక భయము.
సో ఎలాగో అయితే దొరికిందండి. సో ఇవాళ నుండి అయితే దానికైతే కట్టేయను అనమాట. ఇవతల సైడ్ గుంజికే కట్టేస్తాను. సో ఇవాళ అయితే ఇక ఇది క్లీన్ చేయాలి, క్లీన్ చేసి కట్టేయాలన్నమాట. లోపటి కట్టేసి ఇక నేను చేను దగ్గరికి వెళ్తాను. నేను వాటర్ పట్టడానికి వెళ్తా అనేసి అన్నానులే కానీ కట్ట వెళ్ళలేదండి. కొంచెము మొన్న మిరప బస్తాలు మోసాను, అసలు ఓపిక ఉండలేదనమాట. ఇవాళ పడదామన్నట్టు ఆగాను. మళ్ళీ త్వరగా త్వరగా పట్టేసి రావాలన్నమాట. టూకి అలాగా టూ థర్టీకి అలాగా చర్చికి వెళ్ళాలి. సాంగ్స్ ప్రాక్టీస్ ఉంది. సో అందుకనేసి వెళ్దామన్నట్టు చూస్తున్నాను, ఏమవుతుందో ఏమో. గేడింగ్ మాది గేడింగ్ చేయడానికి ఇద్దరు కూలోళ్ళని అయితే పెట్టించామండి. వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చి ఆఫ్టర్నూన్ వన్ కల్లా వెళ్ళిపోతాం అనేసి అన్నారంటే, ఎందుకంటే ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, బాగా ఎండలు కొడుతున్నాయండి. అందుకనేసి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వెళ్ళిపోతాం అనేసి అన్నారంట. మా చెల్ మా వాళ్ళది అయిపో వాళ్ళది అయిపోతుందంట, మాదే ఉంది చేసేది. సో ఇదిగోండి, అదే అండి దీని రామాయణం. నైట్ అలా చేసిందనమాట. మళ్ళీ నైటు తడికి కూడా వేయలేదు ఇంటి ముందు, అందుకే నిదానంగా వెళ్ళిపోయింది. తడికే వేస్తామండి. మా లైగర్ ఏం చేస్తుందంటే దాన్ని కట్టేయం కదా, అది చిన్న సౌండ్ వచ్చిన రోడ్డు కురుకుద్ది కుక్కలు కుక్కల్ని చూసి, సో అది పడేస్తుంది అనమాట. అది పడేసినట్టుంది. మా అమ్మ వాళ్ళు ఏమో ఇదే పడేసింది అనేసి అనుకున్నారు. తడికేస్తే మాత్రానికి వెనక్కి తిరిగి వస్తుందిలే కానీ వెళ్ళదు, తీయ తీయదండి, పడేయదు తడికని. మా లైగరే పడేసి ఉంటుంది. అది పడేయడం వల్ల ఇది వెళ్ళినట్టుంది అంతే. మొత్తానికైతే అలా చేసింది అనమాట ఈ మేడం గారు. దీన్ని వెతికి కట్టేసి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ ఫోర్ అయిందనమాట. టైం చూశాను అప్పటికి ట్వెల్వ్ థర్టీ ఫోర్ అయిందండి. అవును ట్వెల్వ్ థర్టీ ఫోర్ అయింది. ఇక మళ్ళీ పడుకున్నా. పడుకుంటే ఏమో నిద్ర రావట్లేదు నాకేంటంటే, ఒక్కసారి పడుకుంటే మళ్ళీ మెలకు పడింది అనుకో నిద్ర రాదండి. అదొక వీక్నెస్ ఉందన్నమాట. ఇదిగోండి అలా చేసిందనమాట ఈ మేడం గారు అయితే. సో దాన్నైతే టెస్ట్ చేపిద్దాం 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 అలానే అయిపోతుందండి. సో ఇవాళ ఈవినింగ్ అయినా కాల్ చేసి అంకుల్కి కాల్ చేసి టెస్ట్ చేపిద్దాం అన్నట్టయితే చూస్తున్నాను. ఇక చూడాలి ఏమవుతుంది. ఎర్లీగా వస్తే చేయిస్తాను, ఎర్లీగా రాకపోతే రేపు, రేపు కూడా కుదరకపోతే ఇక డైరెక్ట్గా మండేనే. మండే అయితే కన్ఫామ్గా చేపిస్తాను. ఈ టూ డేస్ మిస్ అయిపోతే మాత్రానికి మండే అయితే కన్ఫామ్గా చేపిస్తాను అనమాట. ఎందుకంటే త్రీ మంత్స్ అయిపోతుంది కదా, మళ్ళీ చూడాలి. <clears throat> Three మంత్స్కి అయితే చేపియాలనేసి అన్నారనమాట.
సో ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేస్తానండి. ఇక బయట వచ్చాక వాటర్ పట్టి వచ్చే దగ్గర నుండి వచ్చాక అయితే బయట క్లీన్ చేస్తాను. సో ఇప్పుడైతే దీని వరకు అయితే క్లీన్ చేస్తాను. ఇప్పుడు క్లీన్ చేసే వీడియో అయితే ఏం పెట్టనండి, ఏం పెట్టను, ఎందుకంటే డైలీ చూసేవే కదా, మీకు కూడా బోరు కొట్టేస్తుంది. ఓకేనా? ఇక త్వరగా త్వరగా క్లీన్ చేసి కట్టేసి ఇక నేనైతే చేను దగ్గరకు అయితే వెళ్తాను. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.